YouTube family, నేను మీ Sohail Khan vmd. ఈరోజు వచ్చేసి ఈ వీడియో ఎందుకు తీస్తున్నా అంటే చిన్న వీడియోనే తీస్తున్నా, ఎక్కువ పెద్దగా అయితే వ్లాగ్ తీస్తలే. ఎందుకంటే ఇప్పుడు మనకు వ్లాగ్స్ వచ్చేసి టూ డేస్కి త్రీ డేస్కి ఒక వ్లాగ్ వస్తుంది అన్నమాట. ఈ వ్లాగ్ వచ్చేసి తీయడానికి కారణం ఒకటే, మన బండ్లు నిన్న నైటు ఢిల్లీ నుంచి వచ్చినాయి. దాదాపు ఒక ఆరు బండ్లు దాకా వచ్చినాయి. ఒకటి ఎస్ క్రాసు, ఒకటి టాటా జెస్టు, ఒకటి బిఎండబ్ల్యూ, ఒకటి గ్రాండ్ i ten, ఇంకొకటి వచ్చేసి వ్యాగనర్. ఈ బండ్లు అన్నీ కంటైనర్లు వచ్చినాయి. ఇప్పుడు ఆ వీడియో మీకు ఫుల్ వీడియో చూపిస్తాను, ఒక్కసారి నా ఛానల్లో వెళ్ళి చూసుకోర్రి. ఇప్పుడు దయచేసి నా దగ్గర అంత టైం లేదు, ఎందుకంటే నేను ఆడికి వెళ్ళి ఇప్పుడే బండి బయటికి తీస్తుర్రు అన్నమాట. చూసుకోవచ్చు, టాటా జెస్ట్ ఇది బండి తీస్తుర్రు. వెహికల్ కంటైనర్లు అయితే తీసుకురావడం జరిగింది. ఇది ఎక్కడి నుంచో కాదు, ఢిల్లీ నుంచి పట్టుకొచ్చారు వెహికల్ వచ్చేసి. అంటే ఈ బండి మొత్తం హర్యానా పాసింగ్ అన్నట్టు, హెచ్ఆర్ కాకుంటే ఢిల్లీ కంటైనర్లు వచ్చినాయి ఇవి. దాదాపు ఒక ఆరు బండ్ల దాకా వచ్చినాయి అన్నమాట. ఇప్పుడే బండి తీస్తుర్రు, ఇక మూవ్ అయిపోయింది ఆల్రెడీ, బయటికి వస్తుంది, ఆల్రెడీ వచ్చేసింది ఈ బండి. ఇగో ఇది ఎస్క్రాస్ వచ్చేసి, ఇది అక్కడ డిజైర్ ఉంది, ఇక్కడ i ten ఉంది, ఇక్కడ జెస్ట్ ఉంది, ఇటు పక్కకేమో బిఎండబ్ల్యూ ఉంది. మొత్తం ఆరు బండ్ల దాకా చూసుకున్నారా వెహికల్స్ వచ్చేసి ఎట్లున్నాయో. బండ్లు వచ్చేసి నిన్న నైట్ వచ్చినాయి అన్నమాట. ఈ బండ్లు నల్గొండకు వచ్చినాయి. ఎవరికైనా కావాలని ఉంటే, మోర్ ఇన్ఫర్మేషన్ కావాలని ఉంటే డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ పెడతా, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయరు. అదేవిధంగా మన ఛానల్లో ఇంకా మంచి మంచి వ్లాగ్స్ వస్తాయి, కుకింగ్ చేస్తాయి, వ్లాగింగ్ చేస్తాయి, ట్రావెలింగ్ చేస్తాయి, ప్రతి ఒక్క వ్లాగ్స్ పెడతాయి నేను. ఎందుకంటే మొత్తం ఇప్పుడు సోహెల్ ఖాన్ టైటిలే చేంజ్ చేసి పాడేసిన, మొత్తం మల్టీ బ్రాండ్ మొత్తం ఇక మల్టీ మొత్తం అన్నీ పెడతా. Thank you for watching, love you all YouTube family.